ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన జర్నీ విత్ సాయి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, డబ్బుని ఈ విధంగా ఖర్చు పెట్టి చూడు తల్లి, నువ్వు వద్దన్నా కూడా డబ్బు నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది అని చెప్పి ఈరోజు ఒక సందేశాన్ని మనకి పంపిస్తున్నారండి. నిజంగా డబ్బుని మనం అందరము కూడా కరెక్ట్గా సరైన దారిలోనే మనం ఉపయోగిస్తున్నామా, లేదంటే కనుక బాబాగారు ఇప్పుడు చెప్పబోయే విధంగా మనందరము కూడా ఫాలో చేస్తున్నామా? మనకి డబ్బు అనేది ఎందుకు మనల్ని ఆకట్టుకోవడం లేదు? మనం ఎంతో కష్టపడుతూ ఉన్నాము, డబ్బు అనేది మన దగ్గర ఏమీ ఒక్క రూపాయి కూడా మిగలకుండా ఉండడానికి కారణం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా డబ్బు సంపాదిస్తూ ఉంటాం. ఎలాంటి వాళ్ళైనా డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. కానీ అలాంటి డబ్బుని కొంతమంది ఎక్కువగా సంపాదించగలుగుతారు, కొంతమంది తక్కువగా సంపాదించగలుగుతారు. అలా సంపాదించిన డబ్బుని కరెక్ట్గా మనం ఉపయోగించగలుగుతున్నామా? ఎందువల్ల మన దగ్గర డబ్బు అనేది నిలబడటం లేదు, ఇంకా కూడా మనం పేదవాళ్ళలాగానే ఉంటున్నాము, డబ్బుకి ఇబ్బంది పడుతూనే ఉన్నాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి బాబా ఒక కథని మనకి అందజేస్తున్నారండి. ఈ కథని పూర్తిగా వినండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఈ కథలో అండి ఒక మామూలు వ్యక్తి అండి. ఈ వ్యక్తి మామూలుగా చాలా కష్టపడి ఎలాగైనా సరే పైకి రావాలన్న ఆలోచనతో కష్టపడి పైకి వస్తాడండి. చక్కగా సంపాదించుకుంటాడు, ఇల్లు ఇల్లు కారు అని చేర్చి పెట్టుకుంటాడు, చక్కగా వసతిగానే ఉన్నాడనమాట. కానీ అతనికి ఒక ఆశ ఉందండి. అతను చాలా డబ్బున్నవాడు కావాలి, చాలా ధనవంతుడు కావాలి, కోటేశ్వరుడు అవ్వాలన్న ఆలోచన తనకు ఉంటుందన్నమాట. కానీ మామూలుగా ఎన్ని తన చెయ్యని వ్యాపారం అంటూ ఏమీ ఉండదు. ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తున్నాడు. జీవితంలో ఇంకా కూడా సెటిల్ అవ్వలేక అవ్వలేకపోతున్నాను, ఇంకా కూడా నేను కోటేశ్వరుని అవ్వాలి, అందరూ కూడా చాలామంది కోటేశ్వర్లు అవుతున్నారు కదా, నేనెందుకు అవ్వటం లేదు, నా కోరిక అనేది తీరదా, నేను ఇంకా ఎంత కష్టపడాలి అన్న ఆలోచన అనేది అతనికి వస్తూ ఉంటుందండి. ఇలాగే రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటాడు.
అటేపు నుంచి వస్తున్న ఒక మహర్షి చూస్తాడనమాట. నాయనా ఏంటి నువ్వు ఇలాగా ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టున్నావే, చూడు నాయనా నీ చేతిలో ఇంచి ఏదో కింద పడిపోయింది, ఈ వస్తువు నీదేనా అని చెప్పి అతను మాట్లాడించి పలకరిస్తున్నా కూడా ఆ మహర్షి అతనేమీ పట్టించుకోడండి. అప్పుడు ఆ మహర్షి అడుగుతాడు చేయి పట్టుకొని, నాయనా ఏంటి ఏదో పరధ్యానంలో ఉన్నావు, చూడు నీ చేతిలో నుంచి ఏదో కింద పడిపోయింది, ఇది నీదే కదా అని అన్నప్పుడు, ఆ అవునయ్యా నాదే అని చెప్పి తీసుకుంటాడు. ఇంకా అతను అడుగుతాడనమాట, నువ్వు ఏదో ఒక పరధ్యానంలో ఉన్నావు, ఏదో ఒక ఆలోచనలో ఆలోచనలో ఉన్నావు, నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పు నాతో, నా వల్ల అయిన సహాయం నేను చేస్తాను అని చెప్పి. అతను సరే అని చెప్పేసి అడుగుతాడండి. అడిగినప్పుడు చెప్తాడనమాట ఇతను, అయ్యా నేను ఒక ఇలాగ పలానా వ్యాపారం చేస్తున్నాను, నేను అనుకున్నంత వరకు కూడా చాలా వ్యాపారాలు చేశాను, అన్నిట్లోనూ లాభాలు చూశాను, అన్ని రకాలుగా కొంత ఆస్తిని నేను చేర్చి పెట్టుకోగలిగాను, పిల్లలందరికీ కూడా ఒక మంచి దారి చూపించాను, కానీ నాకున్న ఆశ మటుకు నెలవే నెరవేరటం లేదు అని అంటాడండి. ఏంటి నీ ఆశ, ఏంటి నీ కల అని అన్నప్పుడు, నేను చాలా గొప్ప ధనవంతుణ్ణవ్వాలి, పెద్ద కోటేశ్వరునవ్వాలి, అలా నేను ఎంత కష్టపడినా అవ్వలేకపోతూ ఉన్నాను అని చెప్పేసి అతను అడిగినప్పుడు, ఓ సింతేనా, సరే అయితే నీ నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెబుతాను. ఇప్పుడు నేను నీకు కొంత డబ్బుని ఇస్తాను, ఈ డబ్బు నీ దగ్గర ఉంచుకో, ఉంచుకొని వచ్చే ఆదివారం నాడు నాకు తెలిసిన ఒక సంతకి నువ్వు వెళ్ళు. అక్కడికి వెళితే కనుక అన్ని రకాల వస్తువులు అక్కడ ఆ సంతలో చాలా చీప్గా చాలా తక్కువ ధరకి అమ్ముతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి నీకు ఏదైతే కావాలో నువ్వు అది కొనుక్కొని తీసుకురా అని చెప్పేసి కొంత డబ్బును కూడా ఇచ్చి పంపిస్తాడండి అతనికి. ఏంటా ఇతను నేను అడిగింది ఏదో అడిగితే ఇతను ఏదో చెప్తున్నాడే నాకు అని చెప్పేసి తనకు అర్థం కాలేదు. అయినా సరే తను వెళతాడండి. వెళ్ళినప్పుడు ఆ సంత నిజంగా చాలా పెద్ద సంత అండి. నిజంగా అప్పటి రోజుల్లో అండి చాలా వరకు కూడా ఆదివారం ఆదివారం కానీ ఎప్పుడన్నా చాలా మా వేరే వేరే ఊర్ల నుంచి కూడా రకరకాల వస్తువులను తీసుకొచ్చి ఆ సంతలో పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. అలాగా ఆ సంతలో నిజంగా రకరకాల వస్తువులన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళగానే అతని కంటికి చాలా విచిత్రమైన వస్తువులన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఒక గడియారాన్ని చూస్తాడండి. ఆ గడియారము చాలా విచిత్రంగా అనిపిస్తుంది, చాలా వరకు కూడా బాగు అతనికి నచ్చుతుందనమాట. చూడంగానే సరే ఇది కొందాము అని చెప్పేసి తను ఆ గడియారాన్ని కొనుక్కుంటాడు. అంటే చేతికి వాచ్ పెట్టుకోవడానికి ఆ గడియారాన్ని కొంటాడు. ఇంకా అలాగే కొంచెం ముందుకు వెళ్ళంగానే అతనికి నచ్చిన డ్రెస్సులు అనమాట, బట్టలు బట్టలు చాలా రకరకాల బట్టలు ఇంట్లో వేసుకోవడానికి కోటు సూటు దగ్గర నుంచి కూడా అన్నీ ఉంటాయన్నమాట. ఒక నాలుగైదు డ్రెస్సులను కొంటాడనమాట. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే అతనికి ఏదైతే అవసరమని అనిపిస్తుందో, ఏదైతే కావాలని అనిపిస్తుందో అన్నీ కూడా అతను కొనేస్తాడండి. అంటే అక్కడ అన్నీ కూడా చాలా చీప్గా ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి, తక్కువ రేటుకు ఉన్నాయి అని చెప్పేసి అని అనుకున్నప్పుడు అతను ఒక టీవీ దగ్గర నుంచి టీవీ, ఫ్రిడ్జ్, గ్రైండరు అలాంటివన్నీ కూడా అతను కొనేసి ఇంకా వెళ్తాడనమాట. తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ మహర్షిని చూస్తాడనమాట. అయ్యా, మీరు కొంత డబ్బు ఇచ్చారు నాకు, ఇలా పలానా వస్తువులని నీ మీకు నచ్చిన వస్తువులను కొనమన్నారు అని అన్నప్పుడు, సరే నాయన, నువ్వు ఏ వస్తువులు కొనుక్కున్నావా నీకు అని అన్నప్పుడు, సరే ఎంత మిగిలింది డబ్బు నీ దగ్గర అని అడుగుతాడండి. అడిగినప్పుడు, అయ్యా మీరు డబ్బులు ఇచ్చారు, కొనుక్కోమన్నారు, డబ్బులు మళ్ళీ తీసుకురమ్మని నాకు చెప్పలేదు కదా అని అన్నప్పుడు, సరే అయితే ఏమేం డబ్బు ఏమేం వస్తువులు కొన్నావు చూపించు నాకు అని చెప్పి ఆ మహర్షి అడుగుతాడండి. అడిగినప్పుడు అన్ని కొన్న వస్తువులన్నీ చూపిస్తాడనమాట. సరే నాయన, ఇవన్నీ కూడా నీకు నా నచ్చినాయి, నీ మనసుకు నచ్చినాయి అని చెప్పేసి నువ్వు కొన్నావా, లేదంటే నీకు అవసరం అత్యవసరం అనే అని అనుకున్నావు అనుకున్నావు కాబట్టి కొన్నావా అని చెప్పేసి అతను అడుగుతాడనమాట ఆ మహర్షి. అడిగినప్పుడు, లేదు స్వామి, ఇట్లాగా అక్కడ చూశాను, సంతలో అన్ని రకరకాల వస్తువులు పెట్టారు, మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏంటో, మళ్ళీ చూడగలుగుతామో లేదో అని చెప్పేసి నేను అన్నీ కొనుక్కొచ్చేసాను, నాకు నచ్చినవన్నీ కొనేసాను, నాకు ప్రస్తుతానికి ఇవన్నీ అన్నీ కూడా నాకేం అవసరం లేదు, నాకు అన్ని వస్తువులు నాకు ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి ఇంట్లో, కానీ అక్కడ బాగున్నాయి అని చెప్పేసి నేను కొనేసాను అని చెప్పి. అప్పుడు అతను చెప్తాడనమాట, నాయన నువ్వు చేసిన తప్పేంటి, నువ్వు ఇంకా కూడా ధనవంతుడు కాకపోవడానికి కారణం ఏంటి అనేది నీ ప్రశ్నలోనే ఉంది అని చెప్పి ఆ మహర్షి చెప్తాడు. అయ్యా ఏమంటున్నారు నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అతను చెప్తాడండి. నిజంగా నీ దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి, నిజంగా నువ్వు అంత కష్టపడ్డావు, ఎన్నో రకాల ఆస్తులను చేర్చిపెట్టావు, నీ దగ్గర లేని వస్తువు అనేది ఏమి లేదు. మళ్ళీ కూడా నేను కొంత డబ్బుని ఇచ్చి నీకు అవసరమైన వస్తువులు కొనుక్కో అని చెప్పినప్పుడు నీ కంటికి కనిపించనివన్నీ కూడా ఆకర్షణ ఆకర్షణీయంగా ఏదైతే నీకు కనిపించినాయో అవన్నీ కూడా మళ్ళీ కొనేస్తూనే ఉన్నావు. అందువల్ల నీ దగ్గర ఉన్న డబ్బు అనేది అంతా కూడా తరిగిపోతూనే ఉంది. కానీ నీకు అవసరానికి తగిన వస్తువులను మాత్రమే, ఇప్పుడు నీకు ఇది అవసరం అని అనుకున్న వస్తువులు మాత్రమే నువ్వు కొనగలి ఉంటే మిగతా ఆదాయాన్ని నువ్వు పొదుపు చే పొదుపు చేయగలిగి ఉండేవాడివి. నువ్వు ఇలా వచ్చేసి దుబారా చేయటం వల్ల, అనవసరమైన ఖర్చులు పెట్టడం వల్ల నీకు అవసరం లేని వస్తువులను కూడా ఇప్పుడు ఇది బాగున్నాయి కదా అని చెప్పేసి ఎన్నో రకాలుగా నువ్వు ఖర్చు పెట్టి ఉండి ఉంటావు నీ బిజినెస్లో. అందువల్ల నువ్వు ఇంకా కూడా డబ్బుని దాచగలగాలి, నువ్వు ధనవంతుడివి అవ్వాలి అని అంటే కనుక నువ్వు ఇలా ఒకసారి చేసి చూడు అని చెప్పి అతను ఒక పెద్ద ఎగ్జాంపుల్ చేయించాడండి ఆ మహర్షి. ఇంకా ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా అండి ఎంతో కష్టపడుతూ ఉంటాము. కష్టపడిన డబ్బుని ఎంతవరకు మనం విలువైన వస్తువులకు మాత్రమే ఉపయోగిస్తున్నాము, లేదంటే కనుక అత్యవసరమైన ఖర్చులకు మాత్రమే ఉపయోగిస్తున్నామా, ఆడంబరాలకు వెళుతూ ఉన్నాము, చూసినవన్నీ కూడా కొనేస్తూ ఉంటాము. డబ్బులని ఒక రూపాయి అనేది ఆఖరి క్షణాలలో మనకి సేవింగ్స్లో లేకుండా పొదుపు అనేది చేయలేక మనం పెద్ద ధనవంతులం అవ్వాల్సిన అవసరం లేదండి. ఎవరి దగ్గర ఒక రూపాయికి చేయి చాచకుండా ఉండగలిగితే సరిపోతుంది కదా. మనందరము ఇంత పెద్ద కోటేశ్వరులమో ధనవంతులమో అవ్వాలన్న ఆశ కంటే ఎవరి దగ్గరికి వెళ్ళి మన దగ్గరికి ఎవరన్నా వచ్చి ఒక రూపాయి దానం చేయండి అని అంటే ఇవ్వగలిగే స్థాయిలో ఉండాలి. కానీ మనం మరొకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచే స్థాయిలో మనం ఉండనే ఉండకూడదు. ఇలాంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని అవసరమా ఇది అని చెప్పి చేసే ముందు కొనే ముందు మనం ఆలోచించగలిగితే ఎంతోమంది ధనవంతులు అవ్వగలుగుతారు. ఖర్చులన్నీ కూడా తగ్గించుకొని చక్కగా ఎంతో పొదుపుని కూడా చేయగలుగుతారు, ఒకళ్ళకి దానం కూడా చేయగలుగుతారు అని చెప్పి బాబా తెలియచేయడం కోసమే మనకి ఈరోజు ఈ కథను అందిస్తున్నారండి. అలా కనుక ధనాన్ని మనం గనక చూసి చూసి ఎవరమైతే వాడుతూ ఉంటామో, ఎవరమైతే ఖర్చు పెడుతూ ఉంటామో వాళ్ళ దగ్గరికే ఎక్కువ చేరుతూ ఉంటుందండి. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి వీళ్ళు ఇంత పిసినారితనంగా ఉన్నారు. మరీ పిసినారితనంగా ఉండడం కాదండి, అది చూసి అవసరమా కాదా అని చెప్పి మనం కొనగలిగితేనే సరిపోతుంది. అలాంటి విషయాన్ని ఈరోజు మనకి తెలియజేస్తున్నారనమాట. అలా గనక చేయగలిగితే నిజంగా డబ్బుని ఎవరమైతే ప్రేమిస్తామో, ప్రేమించిన ఒక వస్తువుని మనం పక్క వాళ్ళకి ఇవ్వడానికి మనం ఇష్టపడమండి. డబ్బు కూడా అంతే, మన దగ్గర ఉన్నంత వరకు కూడా ఆ లక్ష్మీదేవిని మనకు అవసరమైన విషయాలకు మటుకే మనం ఉపయోగించుకోగలిగితే డబ్బు వద్దన్నా కూడా మన దగ్గరికి చేరుతూనే ఉంటుంది. ఇది అక్షరాల నిజమన్న విషయాన్ని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఒక్కసారి ఆలోచించగలిగితే మనందరికీ అర్థమవుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.